ఓం నమ శివాయ. మాది వడాయిగూడెం గ్రామం, మండలం భువనగిరి, yadadri bhuvanagiri జిల్లా. నా పేరు చుక్కల శంకర్ యాదవ్. నేను మా శివాలయం గ్రామానికి మొన్ననే ఎన్నికైన నూతన ప్రధాన కార్యదర్శిని. అదేవిధంగా ఇక్కడ ఉన్న మా మాజీ చైర్మన్, ఆలయ చైర్మన్ రాసాల అమృత నరసింహ యాదవ్ గారు, మాజీ సర్పంచ్ వారిలో వారి ఆధ్వర్యంలో వివిధ మాజీ చైర్మన్లు, సర్పంచులు, మా గ్రామంలో ఉన్న వివిధ కుల సంఘ పెద్దలు, గ్రామస్తులు, యువకులు అందరి సమక్షంలో మేము ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి ఆలయ చైర్మన్గా మా అన్నగారు బబ్బూరి సురేష్ గౌడ్ గారు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మేము మా గ్రామంలో ప్రతిసారి శివరాత్రి శివపార్వతుల కళ్యాణం ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. కుల మతాలకు అతీతంగా మరియు ఒగ్గువ ఒగ్గు కళాకారుల చేత, మన భరతనాట్యం నృత్యాల చేత శివపార్వతుల కళ్యాణం చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా మా గ్రామంలో చాలా అంగరంగంగా జరుగుతుంది. ఇట్టి దేవాలయం మా మాజీ సర్పంచి నరసింహ యాదవ్ గారి ఆధ్వర్యంలో అప్పుడు ఇప్పటికీ పదిహేను సంవత్సరాల క్రితం పునర్నిర్మించుకోవడం జరిగింది. దానికి సహకరించిన అప్పటి మాజీ సర్పంచులు, వార్డు మెంబర్లు, గ్రామ మహిళలు, ప్రతి యువకులు, నాలుగు కులాలు, ప్రతి కులస్తులు అందరూ తలా చేసి గ్రామానికి తోడ్పడి మేము చాలా చక్కగా నిర్మించుకోవడం జరిగింది. అట్టి శివాలయ నిర్మాణానికి శివలింగం సాక్షాత్తు కాశీ నుండి తీసుకురావడం జరిగింది. ఎంతో మహిమాన్విత పూజలతోటి అంగరంగంగా చేసి మంచి మంచి కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, శ్రీరామనవమికి కూడా శ్రీరాముల వారి కళ్యాణం జరుపుకుంటాం. మేము మళ్ళీ అందరం కలిసి ఏకతాటిగా ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క సభ్యులు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒక్క వేదికపై స్వామివారి బ్రహ్మోత్సవాలు చేసుకుంటాం. అదే చుట్టుపక్కల గ్రామాలు కూడా మా ఊరుకు రావాలి, మా ఊర్లో వడాయిగూడెంలో చాలా చక్కగా జరుగుతుందని ఉద్దేశించి చాలామంది మా ఊరుకు రావడం జరుగుతుంది. బ్రహ్మోత్సవాలు కూడా అంగరంగ వైభవంతో ప్రతి పిల్ల పాపలతోటి, కుటుంబ సభ్యులతోటి అందరూ వస్తారు. దీన్ని మేము చాలా సంతోషించి గర్వంగా చెప్పుకుంటున్నామని thank you, ధన్యవాదాలు.
ఓం నమ శివాయ. నా పేరు బబ్బూరు సురేష్ గౌడ్. ఆ, శ్రీ అన్నపూర్ణ అన్నపూర్ణాదేవి కాశీ విశ్వేశ్వర ఆలయ కమిటీ నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. దానికి తాజా మాజీ చైర్మన్ రాసాల నరసింహ యాదవ్ సహకరించి అందరి సమక్ష ఎనభై ఆరు మంది సభ్యుల సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇంతకుముందు చేసిన విధంగానే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు శివరాత్రి రోజు శివ పార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి మన మాజీ తాజా మాజీ సర్పంచ్ గుండు మనీష్ గౌడ్ వారి సహకారం కూడా ఉన్నది. అలాగే ఆ, వారి సహకారంతో ఇంకా మంచిగా చేస్తామని కోరుకుంటున్నాము. అలాగే ఈ ఇట్టి కార్యక్రమానికి మాకు ఎంతో వెన్నంబడి ఉండి మా తాజా మాజీ చైర్మన్ గారు మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. ఉమ్, చాలా మంచిగా చేద్దామని మా కమిటీ కూడా నిర్ణయించింది. చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తాం ఈ కార్యక్రమాన్ని.
ఓం నమ శివాయ. కాశీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర ఆలయం వడాయిగూడెం గ్రామస్తులకు, అదేవిధంగా వడాయిగూడెం ఆలయ కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా వడాయిగూడెం గ్రామ పెద్దలకు, వడాయిగూడెం గ్రామస్తులకు, అదేవిధంగా తాజా మాజీ సర్పంచ్ గుండు మనిషి గారికి, మాజీ సర్పంచ్లకు, మాజీ వార్డు సభ్యులకు, అదేవిధంగా కుల పెద్దలకు, గ్రామస్తులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఏంటంటే నాకు మా వడాయిగూడెం గ్రామస్తులు ఒక ఎనిమిది సంవత్సరాలు శివాలయం చైర్మన్గా నన్ను ఎన్నుకోబడ్డారు. అదేవిధంగా ఎన్నుకోబడ్డారు. శివాలయం చైర్మన్ అంటే మా మా గొప్పతనం. శివపార్వతుల కళ్యా కాళ్ళు కడగాలంటే అదొక పుణ్యం చేసుకోవాలి. ఆ భగవంతుని కృప కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా నేను ఇప్పుడు ప్రజెంట్ చైర్మన్ బబ్బూరు సురేష్ గౌడు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి సుక్కల శంకర్ యాదవ్, వీళ్ళు నేను ఎట్లా జరిపినో అదేవిధంగా వీళ్ళు కూడా బ్రహ్మాండంగా జరపాలని మన ఆలయం గొప్పగా అభివృద్ధి చేసుకుంటూ మన గ్రామస్తులని ఎన్నంటూ ఉంటూ వాళ్ళని అవకతవకలు జరపకుండా అన్ని కమిటీ సభ్యులను కూడా అందరినీ పేరు పేరున పిలిచి మన శివాలయం అభివృద్ధిలో ముందుకు నడపాలని, అదేవిధంగా నేను సర్పంచ్ ఉన్న కాలం నుంచి ఇప్పుడు గుడి నిర్మాణం నా ప్రేర్లో జరిగింది. అదే నా ప్రేర్లో జరిగింది. మా వార్డు సభ్యులు, పాలకవర్గం సభ్యులంతా నాకు ప్రోత్సహించారు. వాళ్ళు కూడా వార్డు సభ్యులు కూడా ఉన్నారు. నేను సర్పంచ్గా గెలిచడం కారణము మన గుండు ముత్తయ్య గౌడు ఆ రోజు నాకు ఎన్నంటుండు, నాతో సహకారులు అందరూ కళ్యాణ్ కృష్ణ గారు, బబ్బురు పోషెట్టి గారు, శెట్టి గోపాలు, సుక్కల శంకర్, అందరూ పేరు పేరున ఎవరు పేర్లు చెప్తలేడు ఇట్లా అని జక్కల చంద్రయ్య మామ కానీ, బొబ్బాల ఉప్పలయ్య కానీ, వీళ్ళందరూ పేరు పేరున ఇంకెవరు పేర్లన్నా మర్చిపోయారు కానీ బాధపడకండి. దయచేసి అందరు నా గ్రామస్తులందరూ చిన్న పెద్ద నాకు సహకరించి గుడి కట్టించి ముందుకు పంపి ఎనిమిది సంవత్సరాలు నేను చైర్మన్ చైర్మన్గా ఉన్నా. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
Like and subscribe. Like and subscribe.